నంద్యాల పట్టణం సంజీవనగర్లోని సత్యసాయి సేవా సమితి కళ్యాణ మండపంలో నేడు డాక్టర్ నెరవాటి పెద్దస్వామి శెట్టి మరియు సుభద్రాదేవి చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఉచిత డయాబెటిక్ మరియు రెటినోపతి స్క్రీనింగ్ టెస్ట్ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా గొల్లా సుదర్శనం, డాక్టర్ ఉదయ్ శంకర్ హాజరయ్యారు. కార్యక్రమంలో డాక్టర్ లక్ష్మయ్య మరియు డాక్టర్ సుసుమ వైద్య సేవలను అందించారు. ట్రస్ట్ ద్వారా చేస్తున్న పలు సేవలను ఈ సందర్భంగా వారు తెలియజేశారు. నంద్యాల మరియు పరిసర ప్రాంత ప్రజలు ఉచిత వైద్య సేవలను సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
కీర్తిశేషులు డాక్టర్ పెద్దస్వామి గారు, సుభద్రాదేవి గార్ల పేరుతోటి ఒక చారిటబుల్ ట్రస్టును సేవా కార్యక్రమాల నిర్వహణకు ఏర్పాటు చేయటం జరిగింది. ఈ ట్రస్టు 2007వ సంవత్సరంలో ప్రారంభించబడింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు అనేక సేవా కార్యక్రమాలను ఈ ట్రస్ట్ ద్వారా నిర్వహించడం జరుగుతూ ఉంది. అందులో భాగంగానే, అంటే సేవా కార్యక్రమాల్లో భాగంగానే కంటి శుక్లం ఆపరేషన్లు కూడా ఇప్పటి వరకు నిర్వహిస్తూ వస్తున్నాము. ఈ కంటి శుక్లం ఆపరేషన్ల నిర్వహణకు సత్యసాయి సేవా సమితి వారి సహాయ సహకారాలు మాకు ఎంతో తోడ్పాటును అందిస్తున్నాయి. ఇక ఇప్పుడు ప్రస్తుతం ఇంకొక అడుగు ముందుకేసి మేము ఈ డయాబెటిస్ క్యాంపులు అనే వాటిని కూడా ప్రారంభించడం జరిగింది. ఈ డయాబెటిస్ అనేది ప్రపంచంలో ఒక పెద్ద మహమ్మారిలా వ్యాపిస్తూ వస్తుంది. ఇది ప్రపంచ ఆరోగ్య సంస్థ లెక్కల ప్రకారం 40 నుంచి 60% వరకు ప్రపంచంలో డయాబెటిస్ వ్యాధి వ్యాపించి ఉన్నట్లుగా లెక్కలు చెబుతూ ఉన్నాయి. దీంట్లో భాగంగానే మన దేశంలో కూడా 60% మంది డయాబెటిస్తో బాధపడుతున్నట్లుగా మన ప్రభుత్వం వారు లెక్కలు చెబుతున్నారు. ఈ డయాబెటిస్ వ్యాధి నివారణ కోసం మా హాస్పిటల్ తరఫున మేము శుక్లం ఆపరేషన్లు, అంటే ఈ రెటినోపతి, డయాబెటిస్ రెటినోపతి స్క్రీనింగ్ క్యాంపులను నిర్వహించడం జరుగుతూ ఉంది.
2007 సంవత్సరంలో మేము మా తల్లిదండ్రుల జ్ఞాపకార్థం డాక్టర్ ఎన్ఆర్ పెద్దస్వామి శెట్టి మరియు సుభద్రాదేవి చారిటబుల్ ట్రస్ట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సొసైటీ ద్వారా మేము 2007 నుంచి ప్రతి నెల శుక్లం 20 నుంచి 30 శుక్లం ఆపరేషన్లు చేయడం జరుగుతుంది. ఎస్పెషల్లీ మా సత్యసేవా సమితి వారి సహకారం ఎంతో తోడ్పడి మాకు ఈ శుక్లాల ఆపరేషన్లో మాకు తోడ్పాటునిచ్చినారు. ప్రస్తుతం షుగర్ వ్యాధి అనేది బాగా ప్రబలిస్తుంది. ప్రపంచంలో షుగర్ వ్యాధిగ్రస్తుల సంఖ్యలో భారతదేశం నెంబర్ 1గా నిలుస్తుంది. ఇటువంటి క్లిష్ట పరిస్థితుల్లో షుగర్ వల్ల, యాక్చువల్గా షుగర్ అనేది మనకు చెదలు పట్టినట్టే అనమాట. నిదానంగా మన బాడీని దెబ్బతీస్తుంది. ముఖ్యంగా కంటి నరాలను దెబ్బతీసి అంధత్వం వచ్చే అవకాశం ఉంది. ఇది చాలా మందికి తెలియదు. ఇది దృష్టిలో ఉంచుకొని ఈ సంవత్సరం మేము అందరికీ, ఎస్పెషల్లీ విలేజెస్లో రైతులకు, వాళ్ళకు అవగాహన కల్పించి, అదే సమయంలో వాళ్ళకి స్క్రీనింగ్ చేయాలనే ఉద్దేశంతో డయాబెటిక్ స్క్రీనింగ్ క్యాంప్ స్టార్ట్ చేసినాము. ఈ ఉద్దేశంతో మేము క్యాంప్ స్టార్ట్ చేయడానికి డాక్టర్ ఉదయశంకర్ గారు ఎంతో తోడ్పాటునిచ్చి గైడెన్స్ ఇస్తూ మాకు సహకారం అందిస్తున్నారు. మాకు వారి కృతజ్ఞతలు.
ప్రార్థించే పెదవుల కన్నా సాయం చేసే చేతులు మిన్న. ఈ సేవా కార్యక్రమాల్లో చర్మ వ్యాధుల శిబిరాన్ని కూడా ఏర్పాటు చేస్తున్నాము. మారుతున్న కాలానికి అనుగుణంగా ప్లస్ పెరుగుతున్న పొల్యూషన్, స్ట్రెస్, వీటన్నిటిలో చర్మ వ్యాధులు కూడా చాలా ఎక్కువైతున్నాయి. అందుకని సమాజానికి సేవ చేసే ఉద్దేశంతో ప్రతి నెల చర్మ వ్యాధి శిబిరాన్ని కూడా ఏర్పాటు చేస్తాము అని తెలుపటానికి సంతోషిస్తుంది.
స్వామి నేత్రాలయ ఆధ్వర్యంలో ఈరోజు ఆపస్మా యొక్క సహకారంతో టీచర్స్, అలాగే వాళ్ళ తల్లిదండ్రులు, కుటుంబ సభ్యులకి ఈ రెటీనా స్క్రీనింగ్ టెస్ట్ చాలా ఫ్రీగా చేయడానికి ప్లాన్ చేశాం. ఈరోజు సమాజంలో డయాబెటిక్స్ వ్యాధి మాకు ఉంది అని తెలిసినా దానివల్ల వచ్చేటువంటి ప్రమాదాలేమో చాలా మందికి తెలియదు. కాబట్టి ఆ రోగులకు దాన్ని నెగ్లెక్ట్ చేయడం వల్ల వచ్చే నష్టం ఏంటి అనేది ఎడ్యుకేట్ చేస్తూ, అలాగే ఈ రెటీనాలో చేంజెస్ ఎర్లీ స్టేజెస్లో కనుక మనం కనుక్కోగలిగినట్టయితే వారిలో బ్లైండ్నెస్ మనం ప్రివెంట్ చేయొచ్చనే ఉద్దేశంతో ఈ క్యాంప్స్లో భాగంగా ఇప్పటిదాకా నాలుగు పల్లెటూళ్ళలో చేశాము ఇది. అలాగే ఈరోజు టౌన్లో చేశాము. ఈ విధంగా పేద ప్రజలకి, అవసరమైన వర్గాలకి ఉచితంగా కంటి శుక్లాల ఆపరేషన్లు చేస్తూ, వివిధ స్కూళ్లలో చిన్నపిల్లలకి ముందుగానే అక్కడికి వెళ్ళి స్క్రీన్ చేసి వాళ్లకు ఏదన్నా దృష్టి లోపం ఉన్నట్టయితే దాన్ని గుర్తించి వెంటనే ఫ్రీగా వాళ్ళ కళ్ళద్దాలు అందజేయడం, అలాగే ఈ విధంగా ఈ డయాబెటిక్ స్క్రీనింగ్ టెస్ట్ ద్వారా ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అవేర్నెస్ క్రియేట్ చేసి ఆ దృష్టిని కాపాడడం, ఇలాంటి అద్భుతమైన కార్యక్రమాలు చేస్తున్నటువంటి మన డాక్టర్ ఎన్సి లక్ష్మయ్య గారికి, అలాగే డాక్టర్ సుష్మ గారు ఈరోజు చర్మ వ్యాధులకు సంబంధించిన ఉచిత వైద్యం కూడా వారు అందిస్తున్నారు. ఆ కుటుంబానికి మనం చాలా చాలా ధన్యవాదాలు చెప్పాలి. నమస్తే.